నిన్నటి రోజున రాణి రుద్రమదేవి గారు కరీంనగర్లో ప్రెస్ మీట్లో మా పోరాటం ఫలితం వల్లనే యాభై కోట్లు విడుదలైందని చెప్పి చెప్పడం జరిగింది. మా ఎంపీ గారు బండి సంజయ్ కృషి ఫలితమే అనుకుంటూ మాట్లాడడం జరిగింది. మరి బండి సంజయ్ గారు పద్మశాలిల గురించి ఎన్నిసార్లు సిరిసిల్లకు వచ్చిండు, ఎన్నిసార్లు వీళ్ళ యొక్క బకాయిలపైన చర్చించిండు, అంతకుముందు వీళ్ళ గురించి సాధక బాధకాలు ఏం ఆలోచించిండు ఐదు సంవత్సరాల లోపల అనేది ముందుగా ఆమెకు తెలుస్తో తెలియదో మరి ఆమె తెలుసుకోవాలి. మా యొక్క మంత్రివర్యులు విప్పు గారు, మా ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారు ఒక మూడు నాలుగు పర్యాయాలు ముఖ్యమంత్రి గారితో, టెక్స్టైల్ శాఖ మంత్రితో, అలాగే డిప్యూటీ మంత్రి భట్టి విక్రమార్క గారితో కలిసి చర్చించి యాభై కోట్లు రావడానికి మొత్తము అసలైతే మొత్తము డబ్బు రావడానికి కృషి చేసినారు. అందులో భాగంగా మొదటి విడత యాభై కోట్లు రావడానికి రావడం జరిగింది. కానీ మీరు చేసినటువంటి కృషి ఏమాత్రం శూన్యం. మీరు అసలు మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే బండి సంజయ్ గారికి ఇక్కడ టెక్స్టైల్ పార్కు అనౌన్స్మెంట్ చేసింది కేంద్ర ప్రభుత్వం గతంలో. ఆనాడే మా మంత్రి గారు ఆ రోజు మంత్రివర్యులుగా లేకున్న సమయంలోనే బండి సంజయ్ గారికి ఛాలెంజ్ చేసిర్రు. ఒకవేళ నీకు దమ్మున్నట్టయితే ఆ పార్కు, టెక్స్టైల్ పార్కును కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన దాన్ని సిరిసిల్లకు తేవాలని. కానీ నువ్వు దాని గురించి ఏనాడు మాట్లాడలేదు, ఏనాడు పట్టించుకోలేదు. పైగా ఈరోజు మా యొక్క మంత్రి వాళ్ళ మంత్రివర్యుల కృషి ఫలితంగా, మా ఇన్ఛార్జ్ కృషి ఫలితంగా, మా విప్ కృషి ఫలితంగా వచ్చినటువంటి దాన్ని మీరు పేరు పెట్టుకుంటుర్రు. ఏదైతే గడ్డివాము మీద కుక్క కూర్చుంటుందో గడ్డి తినకుండా ఆ పద్ధతిలో ఉంది అది. సరే మీరు ఆలోచించుకోవాలి. కేంద్రం నుంచి పద్మశాలీల గురించి, చేనేత గురించి ఎంత ఫండ్స్ ఏమైనా తెచ్చినావా? ఎస్డిఎఫ్ ఫండ్స్ ఏమైనా తెచ్చినావా? ఇంకా ఇన్సూరెన్స్ ఏమైనా దాని గురించి ఆలోచించినావా? ముందు గమనించాలి. మీరు గమనించి మేము తెచ్చినామని గొప్పలు చెప్పుకోవడం కాదు, పని చేసి చూపెట్టాలి. కాబట్టి దయచేసి ఇలాంటి విమర్శలు ఇక ముందు చేయవద్దని చెప్పి కోరుతా ఉన్నాను మిమ్మల్ని. ఒకవేళ చేసినట్టయితే బాగుండదని కూడా చెప్తా ఉన్నాను.
సిరిసిల్ల ప్ర పట్టణానికి సంబంధించినటువంటి బతుకమ్మ చీరల యొక్క గత ప్రభుత్వం చేసినటువంటి బాకీ, అది బాకీ అంటాం, బాకీలు ఏదైతే చెల్లించేది ఉండెనో దాని విషయం లోపట ఒక్కసారి కూడా బండి సంజయ్ గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు బకాయిలు పెట్టిపోయినరు, మరి మరి చెల్లించలేదు, మీ యొక్క మొండి వైఖరి లేకుంటే మీ యొక్క నిరంకుశ వైఖరి లేకుంటే మీ యొక్క మోసపూరితమైనటువంటి వైఖరి అయినటువంటి విషయాలను గత ప్రభుత్వాన్ని, గత ముఖ్యమంత్రి, గత జౌళి శాఖ మంత్రిని ఏనాడు విమర్శించకుండా కంటి తూపు కంటి తుడుపు చర్యగా సిరిసిల్లాకు వచ్చి ఏదో దీక్ష చేస్తాను నేను నేతన్నల యొక్క బకాయిలు చెల్లించాలని చెప్పి, లేకుంటే పవర్ లూమ్స్ బంద్ ఉన్నాయని చెప్పి నేను దీక్ష చేస్తా అని చెప్పి చెప్పటం, దీక్ష చేస్తానని చెప్పిన తర్వాత మళ్ళీ ఏదో కారణం చేత దీక్షను వాయిదా వేసుకోవటం, ఏదైతే బకాయి ఉండనో ఏదైతే పవర్ లూమ్స్ బకాయిలు రావాలి మాకు, ఎందుకంటే చెల్లింపులతో ఇబ్బంది అవుతుంది, ఆర్థికంగా నిలదొక్కోలేకపోతున్నాం అనేటువంటి ఇక్కడ ఆందోళన చేసినటువంటి యొక్క కార్మికుల ఆందోళన కంటే ముందే, ఆసాముల సంఘాల ఆందోళన కంటే ముందే, తర్వాత యజమానుల ఆందోళన కంటే ముందే ప్రభుత్వం స్పందించి చర్చించి అనేక మార్లు ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ఉత్పత్తిదారులు, ఆసాములు, యజమానం కార్మికులతో గౌరవ బీసీ సంక్షేమ మంత్రివర్యులు, గౌరవ మన పా వేములవాడ శాసనసభ్యులు విప్పు గారు, మన సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ గారు, వీళ్ళందరినీ అందరితోనే అనేక మార్లు అధికారులతో కూర్చోబెట్టి చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి, జౌళి శాఖ మంత్రి గారి దగ్గరికి, అందరి దగ్గరికి తీసుకెళ్ళి మరి ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి వీళ్ళకైతే మనం చెల్లింపు చేయాలనేటువంటి దాంట్లో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారితో కూడా మాట్లాడి పలుమార్లు ఒకటికొకటి ఒకటొకటిగా మరి సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ఆర్థికంగా మరి సమకూర్చుకుంటూ మరి నిన్నటి రోజు యాభై కోట్ల రూపాయలు కాస్త మనం రిలీజ్ చేసినటువంటి సందర్భంగా ఈ యాభై కోట్ల రిలీజ్ ఏదైతే మా పోరాట ఫలితమైనటువంటి చెప్పి రాణి రుద్రమ్మ గారు అంటే సంజయ్ గారి పోరాట ఫలితమే, సంజయ్ గారు దీక్ష చేస్తా అంటేనే భయపడిచ్చిర్రు, మా పోరాట ఫలితంగానే వస్తుంది, మిగతా డబ్బులు కూడా మేము వేయాలి, ఏకబదల వస్త్ర పరిశ్రమకు ఉపాధి కల్పించాలి, లేకపోతే మేము మళ్ళీ ధర్నాలు చేస్తాం, దీక్షలు చేస్తాం వాళ్ళ వెంట. ఏనాడు కూడా మీరు ఒక సామెత ఉన్నది మన ఊర్లలో, పెట్టిపోయినోడు పేద విను చూసిండట, మీరు అవ్వ పెట్టది అడక తినని అన్నట్టుగా మీరు పెట్టేటువంటి దమ్ము లేదు, వీళ్ళ తరఫున నిలబడి గత ప్రభుత్వాన్ని విమర్శించే దమ్ము లేదు. గత ప్రభుత్వ కాలంలోనే మరి ఎంపీ బండి సంజయ్ గారు ఉన్నారు, ఆ ప్రభుత్వ కాలంలోనే బండి సంజయ్ గారు ఎంపీగా ఉండి మరి గత ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము అంతా ప్రశ్నిస్తూ ఉన్నాం.
బండి సంజయ్కి సిరిసిల్ల ప్రేమ ఉంటే అప్పుడు ఏం ఏం పథకాలు చేసిండు? అప్పుడు ఎం ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీ గారు మన పొన్నం ప్రభాకరు ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చిండు, రైల్వే తీసుకొచ్చిండు, కేవీ స్కూల్ తీసుకొచ్చిండు, ఇట్లా పద్మశాలకు ఇక్కడ పద్మశాలను గుర్తించిండు. అప్పుడు బీసీ నాయకునిగా పద్మశాల అందరూ గుర్తించి వాళ్ళకి ఏం అవసరమో అవన్నీ ఎప్పుడు ఆ సంవత్సరం నెలకు రెండు మూడు సార్లు వస్తుండే ఎంపీగా ఉన్నప్పుడు. బండి సంజయ్ అంటాడు ఎన్నిసార్లు వచ్చిండు సిరిసిల్లకు ఎంపీగా ఉన్నప్పుడు?
ఎప్పుడు రాని ఆయన ఇప్పుడు ఓన్లీ ఎలక్షన్ దృష్టి పెట్టుకుని వస్తుండు తప్ప ఇదేం ఇదేం కాదు. ఇక్కడ సిట్ల కాడ ఏ ఎవరు ఓట్లేరు. ఎందుకంటే పద్మశాలులు అందరూ ఐక్యంగా ఉన్నారు. అందరికీ ఈరోజు పొన్నం ప్రభాకర్ కానీ, ఆదిశీను కానీ, మన కేకే మహేంద్రన్న కానీ వీళ్ళందరూ మా కోసం చేస్తున్నా అనేది అందరు కార్మికులకు కానీ, ఆశ్రమంలకు కానీ, సేట్లకు కానీ అందరికీ అందరు గుర్తించారు. కాబట్టి మీరు ఏం చేసినా, మీరు ఓటర్ ఐక్యాలు చేస్తే ఇక్కడ ఏం నడవది. తప్పకుండా ఇక్కడ పద్మశాలి అందరూ ఐక్యంగా మా కాంగ్రెస్ ఓటేసి మా ఏ అభ్యర్థి ఉంటే ఆ అభ్యర్థికి ఓటు వేస్తారు, మేము గెలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాణి రుద్రమ్మ గారు. ఆసాంలో అంటే ఏంది వాళ్ళకి ఎరికేనా? తెలియదు. షేడ్ అంటే ఏంది తెలుసా? కార్మికులు అంటే తెలుసా? ఈ పదాలు తెలియని వాళ్ళు ఎట్లా ఉద్యమం చేసిర్రు చెప్పాలి. వీళ్ళు ఉద్యమం నిజంగానే ఈ సిరిసిల్ల ఇంత పద్మశాలి బతుకున్నారంటే గత ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పద్నాలుగు వేల అంత్యోదయ కార్డులు ఇచ్చిర్రు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు, వీళ్ళకు సబ్సిడీ ఇచ్చిండు. అప్పుడు కేంద్ర మంత్రి ఇక్కడికి వచ్చి కేంద్ర మంత్రి ద్వారా అప్పుడు కరెంటు సబ్సిడీ ఇరవై వేల కోట్లు అప్పుడు మాఫీ చేయించిర్రు. ఎస్ఎఫ్ఐ పంతొమ్మిది కోట్లు మాఫీ చేయించిండు. మా పద్మశాలి మీద నిజంగానే ప్రేమ ఉన్నట్టు వాళ్ళ గుండె పట్టుకునే ఈరోజు కూడా ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలలు కాకముందు కూడా వాళ్ళు యాభై కోట్ల రూపాయలు మా పద్మశాలకు నిన్న రిలీజ్ చేసిర్రు. చాలా గొప్ప విషయం. ఎందుకంటే అందరం కూడా గుర్తించుకోవాలి. పెట్టేటోళ్ళు పెట్టనే పెట్టలే, పెట్టేటోళ్ళని కూడా తిట్టకుర్రి. ఎందుకంటే మేము అన్నం తింటున్నాం, మా అన్నంలో మన్ను పోయకుండా మీరు వేరే పార్టీ పార్టీలు ఉన్న వాళ్ళు మా కడుపు కొట్టకండి. ఎందుకంటే మీరు మళ్ళీ అదో ఇదో మాట్లాడితే మరి వచ్చే పైసలు రావు. ఈ విధంగా మీరు మాట్లాడద్దు.